చూడండి, అమ్మవారి అంశ ఎక్కడ ఉద్భవించినా కూడా అమ్మవారి యొక్క భర్త ఎవరు అంటే పరమేశ్వరుడే. కాబట్టి కైలాసానికి చేరుకుంది. ఆ కైలాసానికి చేరుకున్న తర్వాత ఒక్కసారిగా పరమేశ్వరుడిని చూడగానే ఆమెకు ఉన్నటువంటి మూడు స్థలములు రెండు స్థలములుగా మారిపోయాయంట. అప్పుడు ఆ అమ్మవారు చాలా సంతోషించింది. చాలా సంతోషించి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి ఆ యొక్క భూలోకానికి తీసుకొచ్చిందంట. అమ్మవారు తీసుకొచ్చి మీనాక్షి ఆ యొక్క మహానగరానికి తీసుకొని వచ్చిందంట. మధురై మహానగరానికి తీసుకొని రాగానే ఆ యొక్క పరమేశ్వరుడు అమ్మవారిని రంజింపజేశాడు, అమ్మవారిని సంతోషపెట్టాడు, మనోహరంగా అమ్మవారిని చూసుకుంటున్నాడు. కాబట్టి సుందరేశ్వరుడుగా మనకు అక్కడ మీనాక్షి, మధురై మీనాక్షిలో మనకు ఉద్భవించినాడు అనమాట. కాబట్టి అమ్మవారి యొక్క పేరు ఎలా వచ్చిందో ఒక సందేహం రావచ్చు. మీనాక్షి, మీనము అంటే చేప, చేపలాంటి కన్నులు ఉన్నాయి కాబట్టి మీనాక్షి అని వచ్చాయన్నమాట. అసలు ఆ మీనాక్షి అనేటువంటి పేరు రావడానికి ఎందుకు అంటే అమ్మవారు చూపుతోనే పరిపాలిస్తుందన్నమాట. పరిపాలనా శక్తి ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారు, పరిపాలన యోగ్యతనిచ్చేటువంటి అమ్మవారు ఆ యొక్క రెండు కన్నులతో చూస్తేనే చాలంట మనల్ని అందరినీ కూడా ఏ వరమైతే కోరుకుంటామో ధర్మబద్ధంగా ఆ వరాన్ని అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఇలా మీనాక్షి అని పేరు పెట్టారంటే ఆ యొక్క నీటిలో చేప పిల్లలు తిరుగుతూ ఉంటాయంట. తిరుగుతూ ఉంటాయి, పాపం ఆకలితో తిరుగుతూ ఉంటుంటే తన తల్లి ఉంటుందన్నమాట ఎదురుగా. తల్లిని అడగలేక చూస్తుందన్నమాట, అడుగుతుందన్నమాట, అమ్మా మాకు ఆకలేస్తుంది అని చెప్పేసి. కానీ చేపలకు స్థలములు ఉండవు, తల్లి పాలివ్వడానికి పిల్లలకు స్థలములు ఉండవు. కాబట్టి ఆ యొక్క చేపలు ఏం చేస్తాయంటే, తల్లి యొక్క చేప ఏం చేస్తుందంటే ఒక్కసారిగా అయ్యో బాధపడుతున్నావా ఆకలితో అని చెప్పేసి చాలా బాధతో చూస్తుందంట. ఆ చూపుకే ఆ చిన్న చేపల యొక్క కడుపు నిండిపోతుంది అనమాట. అంటే అంతటి శక్తి ఆ అమ్మవారి చూపులకు ఉంది కాబట్టి మీనాక్షి అనే పేరు వచ్చిందనమాట. కాబట్టి ఆ యొక్క మీనాక్షి అనేటువంటి పేరు అమ్మవారు పొంది ఉంది. పొంది ఉన్నటువంటి సమయంలో ఆ రామాయణంలో మనకు తెలుసు కదా, రాముడు ఆ సీతారామచంద్రుడు భూలోకంలో నడయాడినారు. నడయాడి లవకుశలకు జన్మనిచ్చారనమాట. అలాగే మీనాక్షి సుందరేశ్వరుడు కూడా భూలోకంలో పరిపాలిస్తూ ఒక మగ బిడ్డవాడికి జన్మనిచ్చారనమాట. ఆ యొక్క మగ బిడ్డవాడు ఏమిటంటే స్కందాంశ, అంటే సుబ్రహ్మణ్య స్వామి అంశతో పుట్టినవాడు అని చెప్పేసి. కాబట్టి ఆ యొక్క ఈరోజు స్కందమాత అని కూడా మనం అలంకారం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మీనాక్షి అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని చెప్పేసి, ఆమె చూపులు చల్లగా ఉండాలి, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంపదలతో అందరూ కూడా విరాజిల్లాలని చెప్పేసి అమ్మవారి పాదపద్మం నమస్కారం చేస్తూ జగదంబ విశ్వపావని మాతకి, మధురై మీనాక్షి మాతకి.